ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచినట్లయితే, ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వేలాది వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. గడిచిన కాలమంతా మీరు తోడుగా నేడుగుండా ఆదరించారు. ప్రతి విషయంలో ఎంతో కృపచూపి తండ్రి మాకు తోడుగా ఉన్నందుకై వందనాలు. ఇదిగో తండ్రి, అనుదిన వాక్య ధ్యానం కొద్ది నిమిషాలు మీ యొక్క మాటలు వినుటకు మేము ఆశ కలిగి ఉండగా ఈ స్థలంలోకి రండి. నాతో మాతో ప్రభా లైవ్లో వింటున్న బిడ్డలతో మీరే మాట్లాడే మహిమ పొందుకొనమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. చాలా మంచిది. మనం అనుదిన వాక్య ధ్యానము ఈ రోజున మరి కొద్ది నిమిషాలు ప్రభు యొక్క మాటల్ని విందాం. సరే, ఈ రోజున మనం వినేటువంటి మాటలు ఏమిటని ఆలోచన చేస్తే, దేవుని యొక్క బిడ్డలైనటువంటి మనము పలు విధాలుగా పలు పరిస్థితులుగా ఉండి మనం ప్రార్థన చేస్తున్న సందర్భాలు ఉన్నాయి మన జీవితాల్లో. అదేవిధంగా పరిశుద్ధ గ్రంథంలో కూడా ప్రార్థనా విధానాలు చాలా రకాలుగా ఉన్నాయి. అయితే ఆయన ఎవరి ప్రార్థన ఆలకిస్తాడు? మనము చాలా దినాలుగా అందరూ ప్రార్థన చేస్తూనే ఉంటాం. నా ప్రార్థన ఆలకిస్తాడు, నా ప్రార్థన ఆలకిస్తాడు, నా ప్రార్థన ఆలకిస్తాడని మనం అనుకుంటాం. చాలా మంచిది. అయితే వాస్తవానికి అందరి ప్రార్థన ఆలకిస్తాడు, ఆలకించకుండా ఎవరు ఉండడు. దేవుడు అందరి ప్రార్థన ఆలకిస్తాడు. ఒక చిన్న విషయం మనం గమనిస్తే, బలహీనత వచ్చి మనం హాస్పిటల్కి ఏదన్నా చిన్న బలహీనత వచ్చి వెళ్తుంటాం, చాలాసార్లు జరిగే విషయాలు. సరే, ఉన్నప్పుడు ఈ లోపల ఎవరైనా అంబులెన్స్లో ఎవరినో తీసుకొని వస్తారు, ఎమర్జెన్సీ కేసు అనమాట. అది ఏదో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కలిగింది. వచ్చినప్పుడు అప్పుడు మనం చూయించుకోవటం కోసం పాయింట్లో ఉన్న డాక్టర్ గారి దగ్గర ఎమర్జెన్సీ అనగానే మనం విడిచిపెట్టి వెళ్ళిపోయే ముందు ఆ కేసును చూసి, ఆ యొక్క బలహీనుని చూసి తర్వాత వస్తాడనమాట. అలాగనే మన ప్రార్థనలు అంటే డాక్టర్ గారు అందరం చూస్తాడు, ఎమర్జెన్సీ కేసులు కొన్ని ఉంటాయి. అలాగనే అత్యవసరమైనటువంటి ప్రార్థనలు, ఈ ప్రార్థన ఇమీడియట్గా విని జవాబిచ్చి రక్షించాలని సందర్భాలు ఉంటాయి.
అలాగనే అందరి ప్రార్థనలు ఆలకిస్తాడు, కాస్త వెనక ముందుగా. స్పీడ్గా ఆలకించేది, జవాబిచ్చేది ఎవరి ప్రార్థనలు అని గనక మనం కొంచెం ఆలోచన చేయగలిగితే, దావీదు గారు ఆయన రచించినటువంటి లేక రాసినటువంటి కీర్తనలో చాలా అద్భుతకరమైన విషయాలు మాట్లాడుతున్న విషయాలు ఉన్నాయి. కనుక నాలుగు విషయాలతో ఆయన ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తూ ఆ ప్రార్థనా విధానాలను బట్టి దేవుడు తన మాటలు వింటున్నట్టుగా ఎవరి ప్రార్థన ఆలకించాలి దేవుడు అని కనుక మనం ఆలోచన చేస్తే చెప్తున్నటువంటి మాటలు, ఆయన ఎవరి ప్రార్థన ఆలకిస్తాడు అంటే బైబిల్ గ్రంథంలో మొదటి మాట ఏమిటంటే శ్రమలో ఉన్న వారి ప్రార్థన ఆలకిస్తాడు. అదే అత్యవసరమైనటువంటి పరిస్థితి. బలహీనులు సీరియస్ గుండె ఎవరైతే వస్తారో వైద్యుడు పరిగెత్తుకుంటా వచ్చి వాళ్ళకి వైద్యం చేసినట్లుగా శ్రమలో ఉన్నటువంటి వారి ప్రార్థన దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు. ఒకవేళ ఈ రోజున లేక కొన్ని దినాల బట్టి నువ్వు శ్రమలో ఉన్నట్లయితే ఖచ్చితంగా ప్రభు దగ్గర మనం ప్రార్థన చేయాలి. నేను ఎన్ని దినాలు బట్టి చేసిన ప్రార్థన ఏమైంది అని అనుకుంటే కుదరదు. మనకు బాగా నానుడిగా అలవాటైనటువంటిది హిజ్కియా గారి ప్రార్థన. ఆయన యథార్థంగా సత్యంగా గతంలో ప్రార్థనలు చేశాడు. కానీ యెషయా గారు వచ్చి ఎప్పుడైతే ఆ విషయాన్ని తెలియపరిచారో వెంబడి గోడ తట్టు తిరిగి మళ్ళీ ప్రార్థన చేశాడు. కనుకనే శ్రమ రాక మునుపు మనం చేసిన ప్రార్థనలు ఉన్నాయి, శ్రమలు వచ్చిన తర్వాత చేసే ప్రార్థన కూడా ఉంది. కనుక దేవుని యొక్క బిడ్డలైన వారు బలహీనమైనప్పుడు ఎప్పుడో మనం మందులు వాడుకున్నాం. కానీ సీరియస్ అయినప్పుడు అప్పుడు వాడిన మందులు పనిచేస్తే శరీరంలో ఉన్నాయంటే కుదరదు, మళ్ళీ వాడాల్సింది ఎమర్జెన్సీకి సంబంధించి. అలాగనే శ్రమలో ఉన్న వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఆ విషయాన్ని దావీదు గారు కీర్తన గ్రంథంలో 18వ అధ్యాయం 6వ వచనంలో ఈ విషయాన్ని చాలా స్పష్టతగా మాట్లాడుతున్న సందర్భం ఉంది. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధికి చేరి ఆయన చెవులలో చొచ్చెను. చెవులు చొచ్చెను అంటే ఆయన చెవులలోనికి లోపలికి వెళ్ళిపోయిందంట. కనుక నీ మాట భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు. మొదటి వచనంలో మనం చూడగలిగినట్లయితే, మొదటి వచనం పూర్తిగా చదువుకుంటే, ప్రధాన గాయకునికి యెహోవా దాసుడైన దావీదు కీర్తన. అతని శత్రువులందరి చేతిలో నుండి సౌలు చేతిలో నుండి యెహోవా అతను తప్పించిన దినమున దావీదు ఈ గీతవాక్యములు చెప్పి యెహోవాను స్తోత్రించి అతడు ఇట్లనెను, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఇది దావీదు కీర్తన.
నాది నీది కాదది. కనుక ఆయన శత్రువుల చేతిలో నుండి, సౌలు చేతిలో నుండి యెహోవా తను తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యమును చెప్పి యెహోవాను స్తోత్రించి అతడు ఇట్లా నేను తనకు శ్రమల నుంచి విడుదల కలిగినప్పుడు, శత్రువుల నుంచి బయటకు వచ్చినప్పుడు, సౌలు చేతిలో నుంచి ఇంకా అనేకమైనటువంటి వారి చేతిలోంచి దేవుడు మహాశ్రమలో నుంచి దావీదుని విడిపించిన తర్వాత ఆయన చెప్పినటువంటి లేక మాట్లాడినటువంటి కీర్తన అని చెప్పి మాట్లాడుతున్నాడు. కనుక నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టాను, నా దేవునికి ప్రార్థన చేశాను, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించాడు, నా మొర ఆయన సన్నిధి చేరి ఆయన చెవుల్లోనికి చొచ్చుకొని పోయింది. కనుక ఇది విశ్వాసంతో కూడికినటువంటి ప్రార్థన. శ్రమలో ఉన్నటువంటి వారు, ఇబ్బందులు కలిగినటువంటి వారు ఒక్కసారి గమనించాలి. మనం ప్రార్థన చేసేటప్పుడు మొదటగా మన హృదయం ఏ స్థితిలో ఉంది, మన మనసు ఏ స్థితిలో ఉంది, మన ఆలోచన ఏ స్థితిలో ఉంది, ఒక్కసారి గమనించి మనం వాటిని అంగీకరిస్తున్న విధముగా ప్రార్థన చేయాలి. దావీదు గారు నలిగిపోయాడు, సౌలు తరుముతున్నాడు, ఎక్కడెక్కడికో పారిపోతున్నాడు తనతో ఉన్నటువంటి వారిని తీసుకొని, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాడు తనతో ఉన్నటువంటి వారిని తీసుకొని, వాననక ఎండనక గృహలనక అడవులనక పారిపోయే స్థితిలోనే ఉన్నాడు. ఇలాంటి స్థితిలో నుంచి దేవుడు అతన్ని విడిపించాడు, తప్పించాడు. గనక ఎలాగ తప్పించాడు దావీదు గారు అని మనం అడిగితే ఆయన చెప్తున్నటువంటి మాట, నా శ్రమలో నేను యెహోవాకు ప్రార్థన చేశానండి, అయితే నా దేవునికి ప్రార్థన చేసి ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించాడు. ఆయన తన ఆలయంలో ఆలకించి, ఆయన పరలోకములోనే నా ప్రార్థన ఆలకించి అంగీకరించాడు. అయితే నా మొర ఆయన సన్నిధికి చేరింది. మనం చేసే ప్రతి ప్రార్థన దేవుని సన్నిధికి చేరకపోతే ఆయన వచ్చి మనకి ఏ కార్యము చేయలేడు. మనం చేసే ప్రతి ప్రార్థన ఆయన సన్నిధికి చేరాలి. మొరతో కూడుకున్నటువంటి ప్రార్థన, ములుగులతో కూడుకున్నటువంటి ప్రార్థన, కన్నీటితో కూడుకున్నటువంటి ప్రార్థన మనం చేయాలి. శ్రమలో అదే కదా వచ్చేది. శ్రమలో అది కూడా రాకుండా చాలామంది చేసే ప్రార్థన ఏంటంటే, నేను నీకు చేసి అన్యాయం చేశాను, నేను ఏ విషయంలో నేను వెనకబెట్టాను, ఇచ్చే విషయంలోనా, స్తుతించే విషయంలోనా, ప్రార్థన చేసే విషయంలో, సన్నిధికి వచ్చే విషయం, ఏ విషయం వెనకబెట్టాను, ఎందుకు నాకు శ్రమలు తెప్పించావు అని ప్రశ్నిస్తూ ప్రార్థన చేస్తాం. యోబు గారి దేవుణ్ణి ప్రశ్నిస్తానన్నాడు, కానీ దేవుడు ప్రత్యక్షమైన తర్వాత యోబు గారు నాలుక మడత పడిపోయింది, ఇంకేం సైలెంట్. నేను మూర్ఖుడులా లేక ఇంకేదో ఆలోచించి మాట్లాడాను, అది పొరపాటే అంటాడు యోబు గారు. కనుక ఈ రోజు నీ విషయాలు గమనించాలి. శ్రమలో యెహోవాకు నేను ప్రార్థన చేశానంటాడు. శ్రమలో ఉన్న వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కనుక ఈ రోజున ఏదన్నా మనకి ఇబ్బందులు కలిగి ఉన్నప్పుడు విరామము లేకుండా ఎడతెగక నువ్వు దేవునికి ప్రార్థన చేయాలి. ప్రభా, ఈ సమస్యల కారణాలేమిటి, ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయి, ఇసుక మూలం ఏమిటి, యెహోషువ పరిశీలన చేశాడు.
గొప్ప యుద్ధం జరుగుతుంది, అనేకులు కూడా విజయాలు కలుగుతున్న ఇశ్రాయేలీలకి చుట్టుపక్కల దేశాల భయం కలుగుతుంది. ఇలాంటి సమయంలో ఒక గొప్ప పట్టణాన్ని పెట్టుకున్నారు, విజయం కలిగింది. ఇంకొక పట్టణం మీదకి పోయారు, ఓటమి పాలైపోయారు. యెహోషువ వస్త్రాలు చింపుకొని ఈ విషయం చుట్టూనున్న దేశాల వారికి తెలిస్తే మా దగ్గరకు వచ్చి మమ్మల్ని దండెత్తి మమ్మల్ని చంపేస్తారని భయపడుతున్నాడు. ఈ సమయంలో దేవుడు అతనితో మాట్లాడాడు, ఇశ్రాయేలు పాపం చేశారు, నేను పక్కకి వెళ్ళిపోయాను, వాళ్ళ పరిశీలన చేయమన్నాడు. విచారణ చేయి, పరిశీలించు అన్నాడు. పరిశీలిస్తే ఆకాను తన కుటుంబం పట్టుబడింది. వాళ్ళిద్దరం తొలగించేసిన తర్వాత మళ్ళీ దేవుడు వారిలోనికి వచ్చాడు, విజయం కలిగింది. కనుక మన కుటుంబంలో శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి అంటే ఒక్కసారి మనం గట్టిగా ప్రార్థన చేయాలి ప్రభు దగ్గర. వీటి కారణాలు ఏంటది, ఒక రోజు కావచ్చు, 10 రోజులు కావచ్చు, నెల కావచ్చు, సంవత్సరం కావచ్చు. నీ ప్రార్థనా విధానము, నీ మనసులో ఉన్నటువంటి పద్ధతులను బట్టి, నీ పరిశుద్ధతను బట్టి దేవుని దగ్గరకు ఆ ప్రార్థన వెళ్తుంది. కనుక దేవుని యొక్క బిడ్డలైనటువంటి వారము ఈ విషయాలను గమనించాలి. అందుకని దావీదు భక్తుడు శ్రమ కలిగినప్పుడు, ఆ శ్రమ నుంచి విడుదల కలిగిన తర్వాత, సౌలు గారి చేత నుంచి విడిపించిన తర్వాత ఆయన రచించినట్టు కావ్యం ఇది. కనుకనే దేవుని యొక్క బిడ్డలైన ఖచ్చితంగా దేవుడు శ్రమలో ఉన్నప్పుడు మనం ప్రార్థన చేస్తే వింటాడు. అందుకే శ్రమలో ఉన్నవారు ప్రార్థన వినటానికే పరలోకం నుంచి భూమి మీదకి సృష్టికర్త అయిన దేవుడు మానవుడిగా యేసుక్రీస్తు ప్రభువారు వచ్చిన సందర్భం ఉంది. రెండో విషయం ఏంటంటే దిక్కులేని వారు ప్రార్థన ఆలకిస్తాడు. మొదట్లో శ్రమలో ఉన్నటువంటి వారి ప్రార్థన వింటానన్నాడు, ఆలకిస్తానన్నాడు. అలాగనే శ్రమలో ఉన్నటువంటి దావీదు గారు ప్రార్థన చేసినప్పుడు ఆలకించాడు, రిప్లై ఇచ్చాడు, విడిపించాడు, గొప్ప కార్యం చేసి ఆ విషయం సాక్ష్యంగా ఆయన చెబుతున్నాడు. రెండో మాట ఏమిటంటే దిక్కులేని వారి ప్రార్థన ఆలకిస్తాడు. ఏ దిక్కు లేని వాళ్ళకి దేవుడే దిక్కు అంటారు కదా. ఎవరు చాలా ధనమున్నా, ఆస్తులున్నా, లేక కుటుంబంలో చాలామంది బంధువులున్నా సరే కొంతమంది కొన్ని కొన్ని సమయాలు అక్కడికి రారు. ఎవరు కూడా ఉపయోగపడినటువంటి పరిస్థితులు చాలామంది అంటారు. ఒక లోక సామెత ఉంది, తల ఎంతో చాలా బలగమున్నా కూడా తలకు పోసే దిక్కులేరు అంటారు. ఏదో అదైతే పూర్తిగా నాకు పూర్తి గుర్తులేదు, కానీ తలంత బలగమున్నా కూడా తలకి పోసే వాళ్ళు ఉండరంట. కనుకనే దేవుని బిడ్డలైన వారు మనకు ఉన్నటువంటి బలవంతులుగా బంధుత్వం వేల మంది ఉండొచ్చు, వందల మంది ఉండొచ్చు, పదుల సంఖ్యలో ఉండొచ్చు. నువ్వు శ్రమలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు ఒక్కడొచ్చి నీ దగ్గర వెన్ను కాసి బలపరిచేవాడు ఎవరు ఉండరు. నీ దేవుడైనటువంటి యెహోవా ఆయన నిన్ను బలపరచగలిగినటువంటి వాడు. నీ కోసం ప్రాణం పెట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభువారే నిన్ను బలపరచగలిగిన వారు. కానీ మనుషులు ఎవరు కూడా నిన్ను బలపరచలేరు. బలపరిచిన అది అశాశ్వతమైనది. అందుకని దిక్కులేనటువంటి వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడని అది కూడా దావీదే చెప్పాడు. చదువుకుందాం చూడండి, ఆ 102వ కీర్తనలో, 102వ కీర్తన 17వ వచనములో ఉన్నటువంటి మాటను నేను చదువుతున్నాను. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు.
దిక్కులేనటువంటి దరిద్రులంట వారి ప్రార్థన నిరాకరింపక కొట్టివేయకుండంట ఆయన ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ రోజును గమనించాలి. నాకు ఏ అండ లేదు, నాకు ఉండటానికి ఇల్లు లేదు, లేదా పిలవటానికి ఎవరూ లేరు, అనాథనైపోయాను, ఒంటరి జీవితంలో ఉన్నాను, అందరూ ఉండి కూడా ఒంటరి జీవితంలో చెప్పుకోలేనటువంటి సమస్యలు, అనేకమైనటువంటి ఇబ్బందులు, చాలా నేను నలిగిపోతున్నాను దిక్కులేనటువంటి పరిస్థితుల్లో, నాకు కలిగినటువంటి పరిస్థితి దరిద్రుడే చాలా మేలు అని నేను నువ్వు శపించుకుంటూ హింసించుకుంటూ దుఃఖపడుతూ నాలుగు గోడల మధ్య మనం ఎవరైతే నలిగిపోతూ ఉంటామో ఆ విధంగా దావీదు గారు ఉన్నాడు. తనకున్నారు సోదరులు, 7 సోదరులు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, వదినలు ఉన్నారు, చాలా పెద్ద కుటుంబమే, చాలా పెద్ద ఫ్యామిలీ. అయినప్పటికీ కూడా ఒంటరివాడైపోయాడు. ఎదుగుదల ఎదిగే కొందు కూడా శ్రమలన్నీ పరిగెత్తుకుంటా వస్తాయి. కనుకనే ఆయన మాట్లాడుతున్న మాట, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. మొదట్లో రాసిన మాట ఏమిటంటే, మొదటి వచనంలో దావీదు గారి యొక్క ఏ స్థితిలో ఈ మాట చెప్పాడు, ఏ స్థితిలో ఈ మాట పలకాల్సిన అవసరం వచ్చిందని ఆలోచన చేస్తే మొదటి వచనంలో ఒకసారి చూడండి. దుఃఖము చేత ప్రాణము సొక్కినవాడు యెహోవా సన్నిధిని పెట్టిన మొర. దుఃఖము చేత ప్రాణము సొక్కినవాడు అంటే ఏడ్చి ఏడ్చి సొక్కిపోవటం. పిల్లలు ఏదన్నా అడిగినప్పుడు వాళ్ళకి ఏదైనా శరీర బలహీనత కలిగి ఏడ్చి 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 ఓపిక లేక సొక్కిపోతారు. ఆ ఏడుపులో నిద్రపోతారు. అలసట చెంది ఏడుపు వల్ల ఏడ్చి ఏడ్చి శరీరము కూడా సహకరించక, కళ్ళు కూడా సహకరించక, శరీరం సహకరించ నీరసించేసి కళ్ళు తిరిగి పడిపోయిన వారి వల్ల ఏడ్చి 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 సొక్కినవాడు యెహోవా సన్నిధిన పెట్టిన మొర, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మరణ యొద్దకు చేరనేము. భక్తుడైనటువంటి దావీదు చేసినటువంటి మొర లేక ప్రార్థన ఎలాంటి స్థితిలో ఇది మాట్లాడంటే దుఃఖము చేత బాధ చేత సొక్కిపోయాడంట. ఆయన పని చేసి చేసి సొక్కిపోయామేమో, రాగానే కబక్కన పండుకోడు స్ట్రోక్ కొంతమంది. ఆ సమయంలో ఎంత లేపినా లేవకపోతే గిచ్చుతారు, గిల్లుతారు, చిన్న చిన్న వాతలు కూడా శరీరం మీద పెడతారు. వాళ్ళు మేలుకోకపోతే సొక్కిపోవటం అది కనుక స్పృహ తప్పిపోవటం అంటారు. అలానే దావీదు గారికి పరిస్థితి ఎందుకు వచ్చిందని ఆలోచన చేస్తే తనకు కలిగినటువంటి శ్రమ, ఎక్కడ చూసినా విజయాలు కలిగినాయి, ఎన్ని విజయాలు కలిగినాయో అదేవిధంగా అన్ని కోణాల నలుదిక్కుల నుండి కూడా శ్రమ, పరుగే పరుగు, పరుగెత్తి పరిగెత్తి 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 అలసిపోయినటువంటి దావీదు గారు ఆయన చెప్తున్న సొక్కిపోయినటువంటి సందర్భం మనకి ఎప్పుడన్నా ఉందా? దుఃఖంతో సొక్కిపోయినటువంటి సందర్భాలు ప్రభు కృపను బట్టి అలాంటివి లేవు. మన జీవితాల గతంలో ఉన్నాయి, ఏమో రావచ్చు పోవచ్చు, మనమైతే ఊహించలేం, చెప్పలేం. కానీ ఆ విధముగా సొక్కిపోయినటువంటి నాడు, సొక్కిపోయినటువంటి వాడు దావీదు గారు చేసినటువంటి మనవి లేక ప్రార్థన ఏమంటున్నాడంటే, దేవుడు ఆలకిస్తాడని మాట్లాడుతూ ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడనేటువంటి మాటని చాలా స్పష్టతగా అన్నాడు. అంటే దిక్కులేనటువంటి వాడిగా దావీదు ఉండిపోయాడు. ఎవరు అతనికి సహాయం చేసేటువంటి లేని వారుగా, దేవుడే చేయి విడిచిపెట్టినటువంటి వాడిగా, అనాథైనటువంటి వాడిగా, తన గోడు ఎవరితో చెప్పుకోవాలో అర్థం కానటువంటి స్థితిలో ఎక్కి ఎక్కి ఏడ్చి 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 సొమ్మసిల్లిపోయినటువంటి వాడు చేసినటువంటి మొర లేక ప్రార్థన. అందుకనే వాక్య భాగంలో దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక ఆయన ప్రార్థన వైపు దేవుడు టక్మని తిరుగుతాడంట వాళ్ళు ప్రార్థన చేయగానే. ఇది దావీదు గారు చెప్పటం కాదు, కానీ నిర్గమకాండంలో 22వ అధ్యాయం 22వ వచనంలో కూడా ఒక మాట రాయబడింది, చదువుతున్నాను. పెదవురాలనైనను దిక్కులేని పిల్లలనైనా బాధ పెట్టకూడదు. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ అది. పెదవురాలనైనను దిక్కులేని పిల్లలనైను బాధ పెట్టకూడదంట. కనుక దేవుని యొక్క బిడ్డలైనటువంటి వారు మనం ఈ దావీదు చెప్పిన మాట 102వ అధ్యాయంలో 17వ వచనంలో ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థనలకు, దిక్కులేనటువంటి వారి ప్రార్థన ఆలకిస్తాడు. నిర్గమకాండం మోషే కాలంలో ఉన్న సందర్భంలో దేవుడు చెప్పిన మాటను ఇశ్రాయేలు విషయంలోకి వచ్చేటప్పటికి విధవరాలనైనా దిక్కులేని పిల్లలైనా బాధ పెట్టకూడదు, బాధ పెడితే నేను ఊరుకోనంటారు. చాలామంది భర్తను కోల్పోయినటువంటి అక్క చెల్లెలు మనకన్నా చాలా పెద్ద వయస్సు కలిగిన వారు ఉంటారు. వారు ఎదురొస్తున్నప్పుడు చాలామంది అవమానకరమైనటువంటి విధానాలుగా ప్రవర్తిస్తారు. వాళ్ళు ఆ సమయంలో ఎందుకు నాకు ఈ బ్రతుకు అని కాస్త దుఃఖపెడితే ఎమ్మటే దేవుడు ఆ ప్రార్థన ఆలకిస్తాడంట. ఎవరు ఎదురొస్తే నీకు నష్టం కలిగిద్ది అనుకున్నావో వాళ్ళను నువ్వు వచ్చి ఎదురొచ్చారు అనుకుంటే నష్టం కలిగిద్ది. కనుక దేవుడు వారికి నేను సపోర్టుగా ఉన్నాను దిక్కులేనటువంటి వారికి. వీడు నష్టజాతకుడురా అంటారు, వీడు పుట్టగానే అందరూ పోగొట్టుకున్నాడు అంటే అది వాడి చిత్తమా, వాడి ఇష్టమా, అది వాడి పనా పోగొట్టుకోవటం? వాడిని ప్రేమగా చూడాలి, వాళ్ళని ఆదరించాలి. వాళ్ళని శపించిన, తక్కువ చేసి మాట్లాడిన దేవుడు ఊరుకోడనే విషయాన్ని స్పష్టతగా బైబిల్ గ్రంథంలో రాయించాడు. కానీ దేవుని బిడ్డలైనటువంటి వారి విషయాలను గమనించాలి. బైబిల్ ఏదో చదువుకుంటా చదువుకుంటా పోవటమే కాదు, కానీ వాక్యాన్ని చదివిన తర్వాత ఈ వాక్యంలో ఎక్కడైనా వ్యతిరేకకరంగా మనం నడిచామా? ఒకవేళ నడిచినట్లయితే ఈరోజు నేను దాన్ని సరి చేసుకుంటాను. ఎప్పుడు కూడా దిక్కులేనటువంటి పిల్లలు కనబడ్డప్పుడు ఇలా దిక్కులేని వారిని నేను కనను. ఎవరన్నా పుట్టగానే ఎవరన్నా పోగొట్టుకుని ఉంటే అలాంటి వారిని నేను అనున్నాను. బహుశా నా నోటి ద్వారా ఎంతమందిని ఇబ్బంది పెట్టాను, ఇక నుంచి నేను అలాంటి పనులు చేయను. ఎవరైనా విధవరాళ్ళు ఉంటే వాళ్ళని ఇబ్బంది పెట్టానేమో, అని చెప్పి వాళ్ళ హృదయం సంతోషింపజేశాడంటాడు యోబు గారు. కనుక దేవుని బిడ్డలనే విషయాన్ని నిర్గమకాండ 22:22లో మాట్లాడుతూ 23లో కూడా మాట అంటాడు, వారు నీ చేత ఏ విధముగా నన్ను బాధ నొందిన నాకు మొరపెట్టిన ఎడల నేను నిత్యముగా వారు మొరన బిందును. పైనున్న వచనంలో విధవరాలైన దిక్కులేని పిల్లని ఎవరైనా సరే బాధ పెడితే బాధపడినటువంటి వీరు విధవరాలైనటువంటి వారు, దిక్కులేని పిల్లైనటువంటి వారు ఎమ్మటే వారు నీ చేత ఏ విధముగా నన్ను బాధ నొంది నాకు మొరపెట్టిన ఎడల, బాధపడిన తర్వాత దేవుని గనుక ఎందుకు పుట్టించావు మమ్మల్ని ఇట్టాగా, మేము చేసిన పాపం ఏంటి అని దేవుని దగ్గర కన్నీరు కార్చి గనుక వాళ్ళు గనుక ఆ విధంగా అడిగితే నేను నిత్యముగా వారి మొర విందును, క్షణము కూడా ఆలస్యం ఉండదంట. ఇక్కడ ప్రభువా అనగానే ఆ అంటాడంట. ఎందుకని మమ్మల్ని ఎందుకు ఇలా పుట్టించావు, మేము చేసిన పాపం ఏంటి? ఈ లోకం మమ్మల్ని ద్వేషిస్తుంది, ఈ లోకం మమ్మల్ని వెలివేస్తుంది, ఈ లోకం మమ్మల్ని చిన్న చూపు చూస్తుంది, ఈ లోకం మమ్మల్ని అవమానపరుస్తుందని దేవునికి మొరపెట్టుకుంటే దేవుడు స్పాట్లోనే అట్ట చేయగానే ఎమ్మటి దేవుడు ఆలకించి ఆయన పనేదాన్ని స్టార్ట్ చేస్తాడు. కనుక ఎప్పుడు కూడా మనం విధవరాల విషయాల్లో, దిక్కులేనటువంటి వారి పిల్లల విషయాల్లో మనం ఎప్పుడు చేయకూడదు. అయితే దావీదు గారు అదే స్థితిలో ఉండి ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థనలు నిరాకరింపక ఉంటాడు, ఆ ప్రార్థన వైపు ఉంటాడనే విషయాన్ని దావీదు మాట్లాడాడు. అంటే మొదటగా నువ్వు శ్రమలో ఉన్నటువంటి వారి ప్రార్థన వింటాడు. రెండవది దిక్కులేనటువంటి ఆ దరిద్రుల ప్రార్థన దేవుడు దిక్కులేని వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. మూడో విషయం ఏంటంటే కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. చాలామంది మనం గమనించాల్సిన విషయం ఏంటంటే దుఃఖంలో వచ్చేది కన్నీరే కదా అనుకుంటాం. ఆ కన్నీరు వేరు, లోపల వేదనతో కుమిలిపోయి వచ్చేటువంటి కన్నీరు వేరు. ఆ కన్నీరుని విరామం ఉండదు దానికి. ఎంత ఆపాలన్నా ఆగవై, కానీ ఏదో తలుచుకుంటూ వచ్చేది కాసేపు ఎవరు వచ్చి కాసేపు కూర్చోగానే ఆగిపోతాయి. కానీ విరామం లేకుండా వచ్చేది అది లోపల నుంచి వస్తుంది, తెములుకుంటా తెములుకుంటా లోపల నుంచి సుడేస్తున్నట్లుగా వస్తుంది. కనుక దేవుని యొక్క బిడ్డలైనటువంటి వారిని గమనిస్తే 39 అధ్యాయంలో కీర్తన గ్రంథము 39లో దావీదు భక్తుడు ఈ విషయాన్ని కూడా మాట్లాడుతున్న సందర్భం ఉంది. 12వ వచనం నేను చదువుతున్నాను చూడండి. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొరకు చెవియొగ్గుము, నా కన్నీళ్లు చూచి మౌనంగా నుండకము, నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను, నా పితరులందరి వల్ల నేను పరవాసినై ఉన్నాను, పరవాసినై ఉన్నాను, పరవాసినై ఉన్నాను. చూడండి ఎలాంటి స్థితిలోనికి వెళ్ళిపోయాడంటే ఆయన పితరులందరి వలె నేను పరవాసిని అంటే ఆయన పరిస్థితి మారిపోయింది అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు. ఇది దావీదు గారే ఈ విషయాన్ని మాట్లాడుతున్న సందర్భం మనకు కనపడుతుంది. యెహోవా నా ప్రార్థన ఆలకించు, నా మరొక చెవియొగ్గుము, నా కన్నీళ్లు చూసి మౌనంగా నుండకుము అంటున్నాడు. కన్నీళ్లు కారుస్తున్నాడంట. కన్నీటి చేత తన పడక కొట్టుకొని పోతుందో అంటాడు భక్తుడు. నా కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకొని పోతుంది అంటాడు. అంటే దాని యొక్క జీవితం కన్నీళ్ళ చేత ఎలాంటి స్థితిలో ఉన్నాయో ఒకసారి ఆలోచన చేయాలి. కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అలనాడు హన్నా విషయంలో కూడా తన ఆత్మను కుమ్మరించుకుని తనలో తను దుఃఖపడితే కన్నీటి పర్యంతమైపోయింది. ఈ విషయంలో ఏలీ గారు చూసి ఎంతోసేపు పరీక్షించి ఆమెతో మాట్లాడాడు. నా ఏలిని వాడ పనికి మాలిన దానికి నేను ఎంచవద్దు, ఇది నా పరిస్థితి అని ఆయనతో వివరించుకున్న తర్వాత మనసులో అనుకున్నాడు, పొరపాటు పడ్డాను నేను, దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకిస్తాడమ్మా. ఆలకించాడు. నువ్వు కోరినట్టే నీకు అవునుగాక అని చెప్పగానే తర్వాత చక్కగా ఆమె గర్భం ధరించి కుమారుడికి జన్మనిచ్చింది. కనుక దేవుని బిడ్డలైనటువంటి కన్నీటి ప్రార్థన అద్భుతకరమైనటువంటి విషయం. మన కుటుంబంలో ఉన్న శోధనలను తీసివేస్తుంది, మన కుటుంబంలో కలిగిన ఇబ్బందులను కూడా సరిచేస్తుంది. నువ్వు కన్నీటి చేత దేవుని దగ్గర పాదాలు పట్టుకోగలగాలి. ఒక స్త్రీ నూతన నిబంధనలో తన కన్నీటి చేత యేసుక్రీస్తు ప్రభువారి పాదాలకు అడిగింది. తన తల వెంట్రుకలతోటి పాదాలు తుడిచి ముద్దు పెట్టుకున్నట్టుగా ఎంత ప్రేమించిందో, తన పాపాన్ని ఎంత విధిగా ప్రాయశ్చిత్తం, తన యొక్క జీవితంలో అపవిత్రతని, తన లోపం కలిగిన జీవితాన్ని తలుచుకుంటూ కుమిలి కుమిలి పాదాలు కడగటం అంటే ఎంత కన్నీరు కావాలో ఒకసారి ఆలోచించాలి. అందుకని భక్తుడైనటువంటి దావీదు, యెహోవా నా ప్రార్థన ఆలకింపు, నా మొర చెవియొగ్గుము, నా కన్నీళ్ళు చూసి మౌనంగానే ఉండదు. నీ దృష్టికి నేను అతిథి వంటి వాడు. అంటే నీ దృష్టికి మన ఇంటికి ఎవరు గెస్ట్లు వస్తారు కదా, అతిథి వంటి వాడని అనేటువంటి విషయాన్ని మాట్లాడుతున్న సందర్భం నేను పరవాసినై ఉన్నాను మా పితరుల వలె. కనుక ఈ రోజున ఈ విషయాలు మనం చాలా జాగ్రత్తగా గమనించాల్సిన. కన్నీళ్ళ గురించి ఇంకా మనం ఆలోచన చేస్తే కీర్తన 126 5వ వచనంలో కూడా మాట అంటాడు, కన్నీళ్ళు విడిచి విత్తువాడు సంతోషగానముతో పంట కోస్తాడు. కన్నీటి ప్రార్థన అద్భుతం జరిగించింది. ఏదో తలుసుకొని కుమిలి కుమిలి కాదు, అది హృదయపూర్వకంగా ఆత్మతో చేసేటువంటి ప్రార్థన అయి ఉండాలి. అది కన్నీరు గారిస్తే దేవుడు వింటాడని చెప్పేసి కన్నీరు ఏదో ఉచ్చిరాని ఏడుపులు మనకు కాదు. అది నిజంగా కన్నీరు కార్చేటువంటి దుఃఖం నీలో ఉన్న ఎడల, కన్నీరు కార్చేటువంటి పరిస్థితిని జీవితంలో లేక మన జీవితంలో ఉన్న ఎడల, నువ్వు కార్చే ప్రతి బొట్టుకు కూడా కన్నీటికి దేవుడు రిప్లై ఇస్తాడు. అందుకనే నువ్వు ఆ కన్నీరు కార్చి అడిగేటువంటిది, కన్నీరు కార్చి దేవుని దగ్గర చెప్పుకునేటువంటి ప్రతి విషయాన్ని బట్టి, నీకు కలిగిన దుఃఖాన్ని బట్టి దేవుడు ఎలాగ చేస్తాడని ఆలోచన చేస్తే, కన్నీళ్ళు విడిచి విత్తువాడు సంతోషగానముతో పంట కోస్తాడు. కన్నీటితో విత్తేవాడంట. కన్నీటి ప్రార్థనతో మనం ఏదైతే విత్తుతామో దేవుని సన్నిధిలో, తర్వాత మన జీవితం ఎలాగో సంతోషగానాలతోటి పంట కోసే స్థితిలోనికి దేవుడు ఉన్నతమైన స్థితిలో మనల్ని ఉంచుతాడని కీర్తనాకారుడు ఇక వాక్యం సెలవిస్తున్నాడు. ఇంకొక మాట హిజ్కియా గురించి మనం ఆలోచన చేస్తే యెషయా గ్రంథంలో 38 అధ్యాయం 3వ వచనంలో కూడా ఆయన కూడా కన్నీరు కార్చాడు. ఏమనంటే, హిజ్కియా కన్నీళ్ళు విడిచి యెహోవాకు ప్రార్థించగా. చూడండి ఎలాంటి కన్నీరు. ఈయనకి ఆయుష్ వెళ్ళిపోయింది. ఆయుష్ వెళ్ళిపోయి మరణ స్థితిలోనికి వస్తున్నాడు. మరణ స్థితిలోనికి వస్తున్నటువంటి సందర్భంలో ప్రవక్త వచ్చి చెప్పాడు, వెళ్ళిపోయాడు. మళ్ళీ గోడ తట్టు తిరిగి హిజ్కియా కన్నీళ్లు రాల్చాడంట. హిజ్కియా కన్నీళ్లు విచ్చుట యెహోవాను ప్రార్థించుట ఆయన చూసి ఆయుష్ను 15 సంవత్సరాలు ఇచ్చాడు. 38:3 వచనంలో యెషయా గ్రంథంలో రాయబడిన మాట. కనుక దేవుని బిడ్డలైనటువంటి వారి విషయాలు మనం గమనించాలి. మరొక విషయం చెప్పి నేను ముగిస్తాను. దినమునకు 3 మార్లు ప్రార్థన చేసినటువంటి వారు, దినమునకు 3 మార్లు చేసేవారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఏదో ఒక కాసేపట్ల కాదు, కానీ ఇది దావీదు గారు చేసిన విషయాలున్న బైబిల్ గ్రంథంలో 55 అధ్యాయంలో 17వ వచనంలో ఉన్నటువంటి మాట నేను చదివి ముగిస్తాను ఈ విషయాన్ని. సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నము నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును, ఆయన ప్రార్థన ఆలకించును అనేటువంటి మాట పరిశుద్ధ గ్రంథంలో చాలా స్పష్టతగా రాశాడు. అంటే సాయంకాలమునంట, ఉదయమునన్నాడు, మధ్యాహ్నము నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. ఉదయము చేస్తున్నాడు, మధ్యాహ్నం చేస్తున్నాడు, సాయంత్రం కూడా చేస్తున్నాడు. దినమునకు 3 మార్లు ప్రభు దగ్గర ప్రార్థన చేస్తున్న సందర్భాలు, దినమునకు 7 మార్లు ప్రభును స్తుతిస్తున్న సందర్భాలు బైబిల్లో ఉన్నాయి. కనుక దేవుని బిడ్డలైనటువంటి వారం దినమునకు 3 మార్లు చేసే ప్రార్థన దేవుడు అద్భుతంగా దావీదు గారి ప్రార్థనలు ఆలకించి దేవుడు వారికి జవాబునిచ్చినప్పుడు ఆ జవాబుల ప్రకారం ముందు కొనసాగుతూ అద్భుతకరమైనటువంటి కార్యాలు, విజయాలు దావీదు గారి జీవితంలో మనం చూడగలం. కనుక దేవుని యొక్క బిడ్డలైనటువంటి వారం ఆయన ఎవరు ప్రార్థన ఆలకిస్తాడంటే శ్రమలో ఉన్నవారు ప్రార్థన ఆలకిస్తాడు. రెండోది, దిక్కులేని వారి ప్రార్థన ఆలకిస్తారు. తనకెవరూ లేరు, నా స్థితి ఇది అని మనం చెప్పుకున్నప్పుడు కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఇంకా ఆలోచన చేస్తే దినమునకు 3 మార్లు ప్రార్థన చేసేటువంటి భక్తులు ఉంటారు కదా, వాళ్ళ ప్రార్థన కూడా అద్భుతంగా ఆలకిస్తాడు. కనుకని ఈరోజు ఈ మాటలు విన్నటువంటి నీవు నేను ఏ ప్రార్థన చేస్తున్నాం? శ్రమలో ఉండి ప్రార్థన చేస్తున్నామా? లేకపోతే దిక్కులేనటువంటి స్థితిలో ఉన్నామని ప్రార్థన చేస్తున్నామా? లేకపోతే కన్నీటి ప్రార్థన చేస్తున్నామా? లేక దినానికి కొంత సమయాన్ని కేటాయించి ఆ ప్రార్థన చేస్తున్నాం లేదా? ఈరోజు నీ మాటల ద్వారా ప్రభు మనతో మాట్లాడి ఉండగా ఎలాంటి ప్రార్థన చేస్తున్నాం మనం హృదయాన్ని పరిశీలన చేసుకొని ప్రభు దగ్గర మనం మొరపెట్టుకున్నప్పుడు దేవుడు అద్భుతకరంగా కొన్ని కార్యాలు మన జీవితాల్లో జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వేలాది వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. కొద్ది నిమిషాలు ప్రభువా, ఇదిగో ప్రార్థనల గురించి నాయన నీ బిడ్డలతో మాట్లాడటానికి మీరు ఇచ్చిన చక్కటి అవకాశాన్ని బట్టి స్తోత్రములు. విన్నటువంటి మాటలు వ్యర్థంగా పోనీయకుండా ప్రతి ఒక్క బిడ్డల హృదయాల్లో ఫలింపు చేయండి నాయన. ఇటు ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కరూ ఆత్మ సంబంధం మేలు పొందుకొని నాయన నీ బిడ్డలుగా మేము ప్రభు జీవించినట్లుగా కృప చూపి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.